హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు కొత్త నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. ఈరోజు నేను బియ్యంతో muggurallu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి, అందరూ ఇంటిని బాగా అలంకరించుకొని కొత్త కొత్త muggulu వేసి అమ్మవారిని ఆహ్వానిస్తూ ఉంటారు. దీనికోసం ఎంతో ఈజీగా మనం ముగ్గు పిండితోటి ముగ్గు అనేది వేసుకోవచ్చండి. దీనికోసం నేను బియ్యంని ముందుగానే నానబెట్టేసి ఈ విధంగా మిక్సీ పట్టాను. పిండి అనేది మరీ పల్చగా ఉండకూడదండి, కొంచెం గట్టిగా తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్లోకి ఈ మిశ్రమాన్ని, బియ్యం మిశ్రమాన్ని అంతటిని వేసుకున్నాను. దీన్ని కొంచెం గట్టిగా అయ్యేలాగా చేయాలండి. చూస్తున్నారు కదా, బియ్యం పిండి క్లాత్కి అంటుకోకుండా ఎలా మూవ్ అవుతుందో. దీనిలో ఏదైనా ఎక్సెస్ వాటర్ అనేది ఉంటే ఆ వాటర్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి మరింత గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీనితోటి మనకు కావాల్సిన షేపులో muggurallu అనేవి మనం తయారు చేసుకోవచ్చు. అంతేనండి, చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని muggurallu అనేవి తయారు చేయొచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఇలా muggurallu అనేవి తయారు చేసుకొని పెట్టుకుంటే ఇవి ఎన్ని రోజులైనా కానీ పాడవకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ముగ్గు అనేది వీటితో మనం వేసుకోవచ్చు. అంతేకాకుండా ఎలువ ఎటువంటి నేలపైన అయినా కానీ మనం దీంతో ముగ్గు వేస్తే ఎంతో అందంగా తెల్లగా చాలా బాగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంటిని ముగ్గుతోటి అలంకరించండి. మనం ఇంటి ముందు, పూజా గదిలో, తులసి కోట ముందు ఇలా అన్ని చోట్ల ఈ బియ్యం పిండితో ముగ్గు అనేది వేయడం వల్ల ముగ్గు చాలా అందంగా తెల్లగా చాలా బాగుంటుందండి. మనం ప్రతిసారి ఇలా కష్టపడకుండా muggurallu అనేవి తయారు చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు అనేవి నిల్వ ఉంటాయి. మనకి అవసరమైనప్పుడు ఒక్కొక్కటి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ముగ్గు పిండి అనేది రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా మనం muggurallu అనేవి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తయారు చేసినటువంటి ఈ ముగ్గురాళ్ళతోటి ముగ్గు అనేది వేసి చూపిస్తాను. మీరే చూడండి ఎంత బాగా ముగ్గు అనేది వస్తుందో. మనం ముగ్గు వేస్తున్నప్పుడు మనకి లైట్గా అనిపిస్తుంది, కానీ వన్స్ ముగ్గు వేసిన తర్వాత అది ఆరిన తర్వాత బాగా బ్రైట్గా కనిపిస్తుంది. Thank you for watching.